పరిశుద్ధ బైబిల్ గ్రంథము గ్రంథము కీర్తనల రెండవ కీర్తన అన్యజనులు రేపుచున్నారు జనములు ఏల వ్యర్థమైన దాన్ని వారి కట్లు రండి వారి పాసములను మన నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించదను ఎహోవా నా కీలాగు సెలవిచ్చను నీవు నా కుమారుడవు నేను నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చెదను ఇనుపదండముతో నీవు వారిని నలుగగొట్టెదవు కుండను పగలగొట్టినట్టు వారిని ముక్కచక్కలుగా పగలుగొట్టెదవు కాబట్టి రాజులారా వివేకులయుండు భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ వణుకుచూ సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొనును కుమారుని ముద్దు పెట్టుకొనుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను